కనపడలేదు స్వామి.
కిందికే పెట్టండి.
నమస్తే అండి, నా పేరు రేణుక. మా మామ పేరు కంటా తిమ్మప్ప. ఆయన పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎర్రగుంట్లపల్లె గ్రామ పంచాయ అది పెద్దపడమల పంచాయతీలో ఎర్రగుంట్లపల్లె గ్రామంలో యాభై సెంట్ల భూమిని, అంటే అర్ధ ఎకరా భూమిని కొనుగోలు చేసినారు. అది పెద్దలకు ఉంటు పెద్దల ఆస్తి పిల్లలకు ఉంటుందిలే అనే ఉద్దేశంతో మేము ఏదో జీవనోపాధికి ఇంకో చోటికి పోయేసి వేంపల్లెకు పోయేసి అక్కడ జీవనోపాధి చేస్తున్నాము. కానీ ఒకసారి మాకు సర్వేరు ఫోన్ చేసినారండి. ఇక్కడ ఎవరు నందకిషోర్ అనే ఆయన ఫోన్ చేసినారు. ఫోన్ చేసి మీ భూమి సర్వే చేస్తున్నాము, మీరు రండి అని చెప్తే వచ్చినాం. అది జగనన్న ఏమన్నా రీసర్వే చేస్తున్నారేమని చెప్పేసి ఆ ఉద్దేశంతో వచ్చినాం. ఇక్కడికి వస్తే మా భూమి పైలా నరసింహయ్య గారంట వాళ్ళకి అప్పగి అప్పచెప్పేసినారు. వాళ్ళు అప్పచెప్పేస్తే మా భూమిలోకి మీరు ఎట్లా కొలత వేస్తున్నారు అని అడిగితే, లేదు వాళ్ళు సర్వేకి చలానా కట్టినారు, మీరు సర్వేకి చలానా చేస్తే మీరు కూడా మీకు కూడా చేస్తాము అని చెప్పినారండి. రూప్లా నాయక్ గారు ఏడి ఆయన అనంతపూర్ నుంచి వచ్చినారు. ఆయన చెప్పారు. చెప్తే మేము ఆ రోజు నైట్కే సర్వేకి చలానా కట్టినాం. కానీ మూడు నెలలు అవుతుంది. సెప్టెంబర్ పన్నెండవ తేదీ సర్వే చేసినారు. సెప్టెంబర్ పన్నెండవ తేదీ ఈవినింగే మేము సర్వేకి చలానా కట్టినాము. అయినా ఇంతవరకు సర్వే అనేది మాకు చేయలేదండి. సర్వే చేయలేదు. వాళ్ళు సబ్ డివిజన్ జరిగింది కాబట్టి వాళ్ళని సర్వే చేస్తున్నాము అని అంటున్నారు. సబ్ డివిజన్ కావాలంటే ఫస్ట్ సర్వే చేసి ఎవరి భూమి వాళ్ళకి ఇస్తేనే సబ్ డివిజన్ అవుతుంది అనేది మాకు తెలిసినంత న్యాయము. వాళ్ళు వాళ్ళకి మాత్రమే సబ్ డివిజన్ జరిగింది, మీకు సబ్ డివిజన్ జరగలేదంటే ఏ విధంగా సబ్ డివిజన్ చేస్తారో మాకు అర్థం కావడం లేదు. ఈ విధంగా అన్యాయంగా అన్యాక్రాంతంగా మా భూమిని వాళ్ళు ఆక్యుపై చేసుకొని వాళ్ళు కంచె వేసుకొని ఈరోజు దౌర్జన్యంగా మా భూమి మాకు లేదు అని అంటుంటే మేము ఏ రకంగా పోరాడాలో మాకు అర్థం కావడం లేదు. జిల్లా కలెక్టర్ గారికి అర్జీ పెట్టాము, ఆర్డీఓ గారికి అర్జీ పెట్టాము, అందరికీ అర్జీ పెడితే ఆయన ఆర్డీఓ గారేమో మెన్షన్ చేసినారండి, తహసీల్దార్ గారికి మెన్షన్ చేసినారు, పత్రాలన్నీ పరిశీలించి ఎవరిది వాళ్ళకి ఇవ్వండి, సర్వే చేయండి అని. కానీ మాకైతే న్యాయం జరగడం లేదు.